బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు వరదాని మూర్తిగా అయ్యేటువంటి వారు. అనగా మీ యొక్క ప్రతి మాట సంకల్పము సిద్ధించేదే ఉంది. కానీ మీరు దానికంటే ముందు నాలెడ్జ్ఫుల్గా అవ్వాల్సి వస్తుంది. అనగా మీకు జ్ఞానము భర్పూరుగా ఉంటూ మీ లోపల అన్ని రకాల ఆత్మల కొరకు సూక్ష్మంగా ప్రేమ, స్నేహము, సహయోగము ఇచ్చేటువంటి భావన ఉండాలి. తమ లెక్కాచారం సహజమైనటువంటి రీతిలో సమాప్తం చేసుకొని తమ గమ్యమునకు చేరుకోవాలి. మీరు ఇన్స్టాంట్గా ఏ ఆత్మ యొక్క కర్మ అకార్డింగ్ వారికి స్టాంపు వేయొద్దు. వీళ్ళు ఇంతే, వీళ్ళ పాత్ర ఇంతే, వీళ్ళు ఇక మారరు, వీళ్ళ యొక్క సంస్కారం ఇంతే అని మీరేమి స్టాంపు వేయొద్దు. ఎందుకు అంటే ఇది కరెక్ట్ కాదు. వీళ్ళు మోసం చేసేవాళ్ళు, పిచ్చోళ్ళు, వికారి అని కూడా అనద్దు. ఈ విధంగా ఏ ఆత్మేడలా మీరు సంకల్పం చేయకూడదు. చేశారో మీకు లెక్కాచారం తయారైపోతూ ఉంటుంది. మీరు ఖాతాలను సమాప్తం చేసుకోవటానికి, క్లియర్ చేసుకోవటానికి వచ్చారా, మళ్ళీ అత తయారు చేసుకోవటానికి వచ్చారా? ఏ సమయంలో ఏ ఆత్మనైనా భిన్న భిన్న పార్ట్ ప్లే చేస్తూ ఉంటారు. మీరు ఇంటర్నల్లీగా ఇలా ఉండకూడదు. బాప్ అయితే మీ యొక్క కర్మల కహాని అన్నీ కూడా తెలుసు. అయినప్పటికీ బాప్ పిల్లలైన మిమ్మల్ని ఎప్పుడూ ఏమీ అనలేదు. చదివించటం ప్రారంభించాడు, పిల్లల్ని గుర్తించాడు. మీకు తెలుసు కదా, పిల్లలు కూడా సమయము, వాతావరణం యొక్క ప్రభావం పిల్లల మీద ఉంటుంది. అందుకని అన్ని రకాల యొక్క అనుభవి మూర్తిగా కావాలి. ఈ కారణం వల్ల బాపు మిమ్మల్ని తన సొంతం చేసుకున్నారు. పిల్లలు, బాపు త్రికాలదర్శి, అన్నీ తెలుసు ఆయనకి. అయినప్పటికీ కూడా బాపు లోపల అనగా స్వాభావికంగానే తండ్రి ప్రతి ఒక్క బిడ్డను చూసి దయ మరియు ప్రేమ అనేది కలిగి ఉండాలి. ఏ కారణం వల్ల మీరు పిల్లలైన మీరు మరి కర్మ, మీ యొక్క కర్మలని బాపూజీ చూడరు, బాపు చూడరు. అందరి ఎడల శుభభావన శుభకామన పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. అలాగే మీరు కూడా పిల్లలు ముందుకి వెళ్ళటానికి నిమిత్తం కావాలి. ఈ విధంగా ప్రతి ఒక్క ఆత్మ యొక్క కర్మలను తెలుసుకుంటూ మీ యొక్క భావనను పెంచుకోవాలి. కళ్యాణకారి భావాన్ని పెంచుకోవాలి. కర్మలని చూడండి. ఇప్పుడు వారి యొక్క శ్రేష్ఠ కర్మల్ని చూడండి. మీరు ఫస్టే సంకల్పం యొక్క ప్రభావంలోకి వెళ్ళిపోవద్దు. బాపు మీ యొక్క స్వభావంను పరివర్తన చేయుటకు విద్య బోధిస్తూ ఉన్నారు. మాయా మరియు ప్రకృతి కూడా డైరెక్ట్ వేతో బాపుకు సహయోగిగా అవుతూ ఉంది. దీనితో మీరు కూడా పరిపక్వమై ముందుకు వెళ్ళాలి. పిల్లలు, ఈ సమయంలో మీరు ఫుల్ పవర్ఫుల్గా కావాలి. ఈ కార్యంలో సంకల్పంతో సహజంగా మీరు గుర్తు తెచ్చుకోవాలి. స్వయం బాపు యొక్క సీట్లో సెట్ కండి. ప్రతి కార్యంలో కూడా సంపన్నం కండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
బేహద్ పరం మహాశాంతి.